హాయ్ అండి, అందరికి నమస్తే. ఈరోజు పద్దెనిమిది కోళ్ళ గాబుల మెటీరియల్ వచ్చేసరికి అనకాపల్లి జిల్లా పరవాడ వేసానండి. వారి పేరు వచ్చేసరికి రాజుగారండి. ఇవి నేను ఒక వారం క్రిందటి నుంచి మన ఆటో మీద తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత చేయాలండి. కాకపోతే వాతావరణం అనుకూలంగా లేకపోవడం వల్ల ఈరోజు నేను ఏంటంటే నవత ట్రాన్స్పోర్ట్లో వేసేసానండి. తీసుకెళ్ళి వేసి రేపు లేదు ఎల్లుండా వెళ్తాయండి. రెండు రోజుల్లో నేను మా బామ్మర్ది కలిసి ట్రైన్కి బయలుదేరి వెళ్తాము. వెళ్ళిన తర్వాత అక్కడ వెళ్ళిన తర్వాత గాబులు చేసి షార్ట్ వీడియో అనేది మన యూట్యూబ్ ఛానల్ అనేది అప్లోడ్ చేస్తానండి. ఇక నుంచి నేను ఎవరికైనా గాబులు కావాలంటే గాబుల మెటీరియల్ అనేది నవత ట్రాన్స్పోర్ట్లో పంపేస్తాను. ఒక ఇరవై లోపు అయితే మినిమం ఐదు పైన అనేది తీసుకోవాలి, ఇరవై లోపు అండి పంపేస్తాను. దాన్ని బట్టి రేటు ఉంటుందండి. మీరు ఎన్ని తక్కువ తీసుకుంటే అంత ఎక్కువ రేటు ఉంటుంది, మీరు ఎన్ని ఎక్కువ తీసుకుంటే అంత తక్కువ రేటు ఉంటుందండి. ఈ గాబులు కాస్ట్ వచ్చేసరికి పద్నాలుగు వందల యాభై రూపాయలండి. అంటే దూరం బట్టి రేటు ఉంటుంది. మీరు మాకు ఎక్కువ కావాలి అనుకుంటే కనుక రేట్ అనేది తగ్గించి తీసుకుంటాను. నేను అల్లే వాటికి బయట అల్లే వాటికి తేడా ఏంటంటే నేను ఆ రింగు లోపలికి వంచేది అనేది పెడతానండి. దానివల్ల ఏంటంటే మీకు కాలుకి గీరుకుపోవడం కానీ గుచ్చుకుపోవడం కానీ అలాంటివి ఏమి ఉండదండి. పైన మూత తీసే కాడ కూడా నేను లోపలికి అనేది ఉంచుతాను. అలా ఉంచడం వల్ల ఏంటంటే అందులో కోడిని తీసేటప్పుడు మళ్ళీ అందులో వదిలేటప్పుడు అవి చేతులకి గీరుకుపోకుండా ఉంటాయండి. నేను వేసే కింద రింగ్ దగ్గర కట్టు కూడా నేను డబల్ కట్ అనేది వేస్తాను. అందరి క్వాలిటీ లాగా మన మెటీరియల్ అనేది ఉండదండి. నేను తెచ్చేది కూడా హెవీ క్వాలిటీ అనేది తెస్తాను. ఇందులో తక్కువ రకం క్వాలిటీ తీసుకొచ్చి అమ్మాలంటే నేను అమ్మొచ్చండి, నాకు ఎక్కువ లాభం వస్తే. కాకపోతే ఆ క్వాలిటీ నేను తీసుకొచ్చి అమ్మితే మన దగ్గర ఎవరనేది తీసుకోరు. మన క్వాలిటీ బాగుండబట్టే ప్రతి ఒక్కరు కూడా మన గాబుల మెటీరియల్ అనేది బుక్ చేసుకుంటున్నారు, తీసుకుంటున్నారు. అలాగే నేను మెటీరియల్ పంపిన వాళ్ళందరూ కూడా ఒకటికి రెండు సార్లు అనేది మన మెటీరియల్ అనేది తీసుకుంటున్నారండి. అలాగే మన దగ్గర కోళ్ళగాబుల మెటీరియల్తో పాటు కోడి జగ్గులు, అలాగే రెయిన్ కవర్లో, దోమతెరలో, కోడి తాళ్ళు అనేవి కూడా కోడికి సంబంధించి మొత్తం అన్నీ కూడా మన దగ్గర అనేది ఉంటాయండి, కోడి బుట్టలతో సహా. మీలో ఎవరికైనా కావాలంటే ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే టైంపాస్ కాల్స్ మాత్రం దయచేసి అసలు ఎవరూ చేయకండి. మీకు ఇంపార్టెంట్గా కావాలంటేనే ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరు ఫోన్ కాల్ అనేది నేను మిస్ అవ్వకుండా నేను ఎత్తుతానండి. కాకపోతే చాలామంది ఏంటంటే టైంపాస్గా ఫోన్ చేసి మాకు అవి కావాలి ఇవి కావాలి అని అంటున్నారు. తర్వాత నేను చేస్తుంటే ఫోన్ అనేది లిఫ్ట్ చేయట్లేదు. మళ్ళీ ఇవే కాకుండా నేను ఈ మధ్యకాలంలో బారుపిల్లి బోన్లు అని ఆర్డర్ వచ్చినాయండి. ఆ బోన్లు ఒక రెండును, తర్వాత కోడి పిల్లల బాక్స్ ఒకటి నేను ఫ్రేమ్స్ టైప్లో చేశాను కదండి, అది అదొకటి చిన్నపిల్లలు వేసుకోవడానికి ఆర్డర్ వచ్చింది. అది కూడా నేను త్వరలో వీడియో అనేది మీకు పెడతానండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ మధ్యకాలంలో కోళ్ళ దొంగతనాలు అనేవి చాలా జరుగుతున్నాయండి. వాటి దగ్గర మట్టుకు మీరు చాలా జాగ్రత్తగా ఉండండి.
అలాగే మన వీడియోస్లో కొత్త కొత్త బాక్సులు అనేవి కూడా నేను చేస్తున్నాను. ఇప్పుడు ఇదే ఇదే టైప్లో ఇది ఆరు గదులండి. ఇది పైనుంచి కిందకే ఒక పైన ఒక గది, కింద ఒక గదిలాగా ఒకటి ఆర్డర్ వచ్చింది. వాటిని కూడా మన యూట్యూబ్ ఛానల్లో చూడొచ్చు. మీరు మన వీడియోస్ చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేసి ఉంచితే నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్లో వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నానండి. Please subscribe. Thanks for watching అండి.